తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే. Welcome to number 1 news channel in digital ManamTv. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. నమస్కారం మేడం.
నమస్తే లాస్య గారు.
టీడీపీ గురించి మాట్లాడుకుందాం ఇవాళ. సో ఆంధ్ర ఎలక్షన్స్ అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. ఇప్పుడు రాజ్యసభ ఎన్నికల్లో పోటీ పడాలని చూస్తుంది టీడీపీ. కోర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ పడింది, గెలిచింది. బలగం బలం లేకపోయినా ఇప్పుడు బలం బలగం అనేది సహకరిస్తుందా అంటే ఎమ్మెల్యేలు కావాలి, 26 మంది ఎమ్మెల్యేలు కావాలి. వైసీపీ ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు కాబట్టే రాజ్యసభ ఎన్నికల్లో మళ్ళీ మేము ఎమ్మెల్సీ ఎన్నికల్లాగా రిపీట్ అవ్వచ్చు అనే ఆశలు ఏమైనా పెట్టుకున్నాయా?
నిస్సందేహంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, గెలిచి చూపించబోతుంది. ఈ రోజు జీవితాన్ని గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి కావాల్సినటువంటి 46 మంది సభ్యుల కంటే కూడా అదనంగానే ఇంకో 4-5 సభ్యులు వచ్చి కలుస్తారు. అట్టి పరిస్థితుల్లో కూడా ఒక స్థానం అయితే గెలుస్తుంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఓకే.
ఇవి ఎందుకు జరుగుతుంది అంటే అది అతను చేతులారా కొని తెచ్చుకుంది ఇది జగన్మోహన్ రెడ్డి గారు. లేకపోతే గతంలో లాగా 2022లో జరిగినట్లు రాజ్యసభ ఎన్నికల్లో లాగానే ఇక్కడ కూడా వీళ్ళకి సరైన బలం ఉండేది కాదు. ఈ మార్పులు చేర్పులు ఇప్పుడు జరుగుతున్నటువంటి కొంతమందిని 50 నుంచి 60 మంది దాకా శాసనసభ్యుల్ని తిరిగి పోటీ చేసే అవకాశం లేకుండా చేస్తున్నాడు కాబట్టి వాళ్ళందరి ప్రభావం నిస్సందేహంగా ఉంటుంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
ఓకే. అంటే ఎందుకు ఈ పరిస్థితులన్నీ కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేతులారా చేసుకున్నారా ఇదంతా? ఈ ఎలక్షన్స్ బట్ అట్లీస్ట్ 2 టర్మ్లు అయినా ఇచ్చి చూస్తారు ప్రజలు మామూలుగా.
నిస్సందేహంగా అండి, అవగాహన లోపమే. అవును అవును
ఇప్పుడు ఒక టర్మ్కే చాలురా బాబోయ్ అన్నట్టుగా చాలామంది ప్రజల్లో అంత వ్యతిరేకత వచ్చింది ప్రభుత్వం మీద.
అవును.
అంతేకాకుండా అందులో ఉన్న ఎమ్మెల్యేలు కూడా అసంతృప్తిగా ఉన్నారు, నాయకులు. సో ఏంటి అసలు, లేకపోతే ఇదొక వ్యూహమా?
లేదండి, వ్యూహం కాదు. అతను అనుకున్నవన్నీ ఎదురు తిరుగుతున్నా ఉన్నాయి. ఇప్పుడు సహజంగా అతనికి వచ్చినటువంటి 151 స్థానాల గెలుపుతోటి 22 మంది లోక్సభ సభ్యులు, 151 మంది శాసనసభ్యులు గెలిపించిన తర్వాత అతను ఉండ పరిస్థితులను కొనసాగించుకుంటూ వెళ్ళిన కొత్తగా ఏం తీసుకురావాల్సిన పని లేదు, కొత్త పరిశ్రమ తీసుకురావాల్సిన అవసరం లేదు. వస్తున్న పరిశ్రమలను పోగొట్టుకోకుండా ఉన్నటువంటి దాన్ని పూర్తి చేసుకుంటూ వెళ్ళేసి ఏదైతే సాగునీరు జలాశయాలకు సంబంధించి వాటిని పూర్తి చేసుకుంటూ అలాగే వచ్చే కొత్త కొత్త కంపెనీలు తీసుకొని పరిశ్రమలో వాటికి ఏదైతే అంతకుముందు గత ప్రభుత్వం ఒప్పందం చేసుకుందో దాన్ని కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం కూడా పరిశ్రమలకు సంబంధించి సమ్మిట్ నిర్వహించి అది ముందుకు తీసుకెళ్తూ ఉంటే విద్యార్థిని విద్యార్థులకి ఇప్పుడు ఏదైతే ఆ రోజు ఆయన కళాశాలకి వెళ్ళారు, విశ్వవిద్యాలయాలకు వెళ్ళారు, యువతను రెచ్చగొట్టారు, ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ఉద్యోగాలు వస్తాయి అని చెప్పని అన్నారు. వాటిని ఉన్న ఉద్యోగాలను పోగొట్టకుండా, వచ్చిన పరిశ్రమలను పోగొట్టకుండా వాళ్ళకి ఉద్యోగ కల్పన చేసినట్టయితే ప్రజలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి నిస్సందేహంగా పోటీ చేయడానికి సభ్యులు కూడా దొరికేవాళ్ళు కాదండి.
కరెక్ట్.
కానీ ఆయన చేతులారా చేసుకుంటున్నాడు. ఇది అతని వైఫల్యమే తప్ప తెలుగుదేశం పార్టీ గొప్పతనం అయితే నేను అయితే భావించట్లేదు. కానీ ఇప్పుడు ఈ జరుగుతున్న దానికి, గతంలో జరిగిన దానికి ప్రజలకు చెప్పే విధానంలో వీళ్ళు విజయం సాధించారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వాళ్ళు ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతనే తెలుగుదేశం పార్టీకి ఈరోజు అనుకూలంగా కలిసి వస్తూ ఉంది.
డెఫినెట్లీ.
ఇప్పుడున్న శాసనసభ్యులు చూసుకుంటా ఉంటే తిరిగి వాళ్ళకు పోటీ చేసే అవకాశం లేకుండా చేస్తున్నాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాన్ని వాళ్ళ మీద ప్రయోగిస్తున్నాడు కాబట్టి, వాళ్ళని నిందలేస్తూ వాళ్ళని తొలగిస్తున్నాడు కాబట్టి వాళ్ళు రగిలిపోతూ ఉన్నారు. మరి సమయం ఇప్పుడు వాళ్ళకి అవకాశం దొరికింది కదా, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతీకారం తీర్చుకుంటారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే.
అంతిమంగా రాజకీయ నాయకుల లక్షణం ఏంటండి, వాళ్ళు అధికారంలో ఉండాలి, లేదంటే అధికార పార్టీకి మొగ్గు చూపాలి.
సో అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నాను రాజ్యసభ ఎన్నికల్లో వీళ్ళు గెలుస్తారు అనేది? ఎందుకంటే ఎమ్మెల్యేలు కూడా లేరు కాబట్టి, ఎన్నికలు కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు మామూలుగా అసెంబ్లీ ఎన్నికలు. ఈ రాజ్యసభ ఎన్నికల్లోనే ఎందుకంత కాన్ఫిడెంట్గా ఉన్నారు అంటే ఏమంటారు?
అంటే ఇప్పుడు వీళ్ళకున్నది 23 సభ్యులు, నలుగురు వైఎస్ఆర్సీపీ పార్టీకి వెళ్ళారు, అంటే 19 మంది.
అవును.
అందుట్లో ఒకళ్ళు ఇప్పుడు అనర్హులుగా ప్రకటించడం కూడా జరిగింది. మరి అన్నప్పుడు వీళ్ళకుంది 18 మంది సభ్యులు.
అవును.
మామూలుగా గెలవాలి అంటే ఈరోజు మీ ఇప్పుడు వాళ్ళ లెక్క ప్రకారం చూసుకుంటామంటే 9 మందిని కనుక అనర్హులుగా వేస్తే 166 మంది మాత్రమే మిగులుతారు. 166 మందిలో కనుక చూసుకుంటా ఉంటే వాళ్ళకి 52 మంది, ఆ 52 మంది ఉంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదు, ఇవ్వలేరు, అసంతృప్తితో ఉంటారు.
టికెట్లు కొంతమందికి ఇవ్వలేదు కదా, అసంతృప్తితో కొంతమంది ఉన్నారు, బదిలీలతో కొంతమంది ఉన్నారు.
అవును, ఇప్పుడు 46 మంది ఉన్నారనుకోండి, వాళ్ళు ఏమవుతుందంటే 158 మంది అవుతారు, 138 మంది అవుతారు.
ఓకే.
138 మంది అంటే యువతలు లేదు 37 మందే కదా, ఏది వీళ్ళందరూ ఉన్నా కూడా. కానీ ఈరోజు అవకాశం లేదు కాబట్టి కొంతమందికి ఇస్తాము ఇటువంటి డైనమాలో పెట్టేశారు, అర్థం కాని పరిస్థితి. కొంతమందికి మీకు ఇవ్వట్లేదని చెప్పి నిర్మోహమాటంగా చెప్పేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కనీసం ఈ రాజ్యసభ ఎన్నికలు అయిన దాకా లేకుండా కూర్చున్నట్టయితే తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు వాళ్ళందరూ ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయరు కదా. ఇప్పుడు వాళ్ళ రాజకీయ అవకాశాలని పోగొట్టినప్పుడు ఈ ప్రజల్లో కూడా వ్యతిరేకత ఉంది.
డెఫినెట్లీ.
రేపు పొద్దున ప్రభుత్వం మారబోతుంది, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాబోతుందని సందేశాలు వచ్చినాయి కాబట్టి
బట్ బుజ్జగించాడు అన్న విషయాలు అయితే బయటికి వెల్లువెత్తొస్తున్నాయి.
వచ్చినప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తారు, రేపు పొద్దున ఉన్న అధికార పక్షాన్ని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
అంటే ఎమ్మెల్యే టికెట్లు ఎవరికైతే ఇవ్వలేదో, బదిలీ చేసారో వాళ్ళందరినీ బుజ్జగించినట్టయితే తెలుస్తోంది. మరి ఎంతవరకు బుజ్జగించారనేది మనం
అవును, బుజ్జగించిన వాళ్ళు ఇప్పుడు నిన్నే చూసాము లోకేష్ బాబు గారిని తిరుపతికి ఏ విధంగా అయితే లోక్సభ సభ్యుని ప్రకటించారో వాళ్ళు కూడా వచ్చి కలిశారు కదా. అంటే ఇలాంటి వాళ్ళందరూ ఈరోజు కొంతమంది బహిరంగంగా వస్తున్నారు, కొంతమంది ఇప్పుడు ఇంకా నెల నెల 15 రోజులే కదా వీళ్ళకి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళ అధికారాలన్నీ రద్దయిపోతాయి కదా.
కరెక్ట్.
కాబట్టి ఆ రోజు ఉండా ఒకటే, వాళ్ళకి లేకపోయినా ఒకటే.
ఇప్పుడు సర్వేలు చాలా వరకు సర్వేలన్నీ టీడీపీ వైపు కొంచెం వేవ్ అనేది చూసాము. బట్ సర్వేలను నమ్మకూడదు, రివర్స్ అవుతుంది స్ట్రాటజీ అని అయితే ఇంకొక, అంటే మామూలుగా జనరల్గా ప్రతి ఒక్క ఎలక్షన్స్లో సర్వేలకి కొంచెం ఆపోజిట్గా వస్తుంది అనేది అయితే విన్నాం. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే సర్వేలకు కంటే కూడా ప్రజల్లో ఉన్నటువంటి ఆదరాభిమానాలను బట్టి ప్రజాప్రతినిధులు వాళ్ళ నడవడిక ఉంటుంది. ఇప్పుడు ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పొత్తుని ఆమోదించారు కాబట్టి ఈ ప్రజాప్రతినిధులకి క్షేత్రస్థాయిలో వాళ్ళ పరిస్థితులు ఏంటో అర్థమైపోయినాయి కాబట్టి ఈ పార్టీకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆలోచించండి అమ్మా, ఒక లోక్సభ సభ్యుడు అటు వెళ్ళాడు, గతంలో నలుగురు శాసనసభ్యులు వెళ్ళారు, జనసేన పార్టీ సభ్యుడు కూడా వెళ్ళారు. అంటే ఐదుగురు సభ్యులు ప్రతిపక్ష నుంచి అధికార పక్షానికి వెళ్ళారు, నలుగురు సభ్యులు తిరిగి బయటకు వచ్చేసారు, ముగ్గురు ఎంపీలు ఈరోజు పక్కకు వచ్చేసారు.
కరెక్ట్.
ఒకళ్ళు జనసేనలో కలిశారు, ఇద్దరేమో తెలుగుదేశం పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఒక సభ్యుడు అటు వెళ్తే ముగ్గురు బయటకు వస్తున్నారు, దాన్ని బట్టి అర్థమవుతుంది కదా.
కరెక్ట్.
ఇప్పుడు శాసనసభ్యులు కూడా ఇప్పుడు రేపు ఈ రాజ్యసభ ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ తీర్థముచ్చుకోవడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు.
చివరి దాకా పొత్తు కొనసాగిస్తారంటారా జనసేన పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు?
రాష్ట్రానికి అవసరం, వాళ్ళకే అవసరం, అంతే.
అంతే అంటారా?
కాబట్టి సర్దుకుపోతారని అనుకుంటున్నాను.
ఎందుకంటే
ఇది టీ కప్పులో తుఫాను, ఎందుకంటే వాళ్ళ అవసరాలే, అట్లాగే రాష్ట్రానికి కూడా అవసరం కాబట్టి.
అంటే కొన్ని, అంటే ఇన్ని సీట్లు కావాలని వాళ్ళు కొంచెం మాట్లాడుతున్నారు.
అది
నాగబాబు గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు.
ముందుగానే వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసారు. ముందుగానే వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతే పొత్తుపొడిచింది. దానికి ఎలాంటి అవరోధాలు ఉండవని నేను అనుకుంటున్నాను. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, పొత్తుకి ఇష్టం లేని వాళ్ళు, పొత్తు ఉండకూడదు అనుకునేవాళ్ళు, చెడగొట్టడానికి ప్రయత్నం చేసేవాళ్ళు.
నిజంగా ఈ పొత్తు వల్ల లాభం ఓన్లీ chandrababu naidu గారికి, అంటే టీడీపీకి మాత్రమే ఉందని అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
లేదమ్మా, పొత్తు అనేది నేను ఇందాక ఉదాహరించినట్టు రాష్ట్రానికి ఉపయోగం, జనసేన పార్టీకి ఇంకా బాగా ఉపయోగం. నష్టపోయేది మాత్రం తెలుగుదేశం పార్టీ. త్యాగం చేయాల్సింది తెలుగుదేశం పార్టీ కదా సీట్లు, కాబట్టి నష్టపోయేది తెలుగుదేశం పార్టీ.
సీట్లు. మరి ఆ నష్టం వాటిల్లుతున్నప్పుడు chandrababu naidu ఎందుకు ఓకే అన్నారు ఆ పొత్తుకి?
అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తిరిగి మళ్ళీ అధికారంలో వస్తాడు అనే ఆలోచన ప్రజల్లో రానియకుండా చేయటం కోసం బలవంగా, ఇప్పుడు చిన్న పవనైనా పెద్ద కర్రతో కొట్టమన్నట్టే ఇప్పుడు రేపు పొద్దున కూడా పొత్తులు, ఇప్పుడు ఒకవేళ ఇద్దరుగా ఒంటరిగా పోటీ చేశారనుకోండి, 115, 120 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ వస్తుంది అని చెప్పని సమాచారం. అట్లా కాకుండా ఇద్దరు కలిసి ప్రయాణం చేశారనుకోండి, 150 నుంచి 160 స్థానాలు వచ్చేటట్టు కనపడుతూ ఉంది. అన్నప్పుడు ఇక తిరిగి కోలుకోలేని విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీని దెబ్బతీయగలిగితే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడుతుంది, పరిశ్రమలు వస్తాయి. ఆ పరిశ్రమకు వచ్చే వాళ్ళందరూ కూడా రేపు పొద్దున ప్రభుత్వం మారదు, మన ప్రభుత్వం మనకిచ్చే ఒక అవకాశాలను సద్వినియోగం చేసుకోవచ్చు, కాబట్టి మనకు ప్రతిపక్షం మీద భయం ఉండదు. ఇది గతంలో జరిగినట్టుగా 2019 నుంచి 2024 జరిగినట్టుగా రాష్ట్రం వినాశనం జరగదని చెప్పిన ఆలోచనలో వచ్చిన తర్వాత పరిశ్రమలు పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తారు, రాష్ట్రానికి ఉపయోగపడుతూ ఉంటుంది.
చూద్దాం నిజంగానే.
దాని గురించే తెలుగుదేశం పార్టీ అధినేత అన్నీ సర్దుకుపోయి రాష్ట్రం గురించి ఆలోచిస్తున్నాడని భావించాల్సి వస్తుంది.
ఓకే, అందులో ఒక భాగమే బీజేపీతో కూడా కొంచెం సానుకూలంగా ఉండడానికి ఒక కారణం అంటారు, అంతేనా?
అంతే.
సో చూద్దాం సార్, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎలా అయితే రిజల్ట్స్ వచ్చాయో దాన్ని